telangana సాధించుకుంటే kcr గారి నాయకత్వంలో మళ్ళొక్కసారి ఈరోజు మన ఆత్మగౌరవాన్ని తీసుకొని పోయి ఆ అమరావతిలో ఉండే నాయకుడి దగ్గర ఏ నాయకుడైతే మన ప్రాజెక్టులు అడ్డుకోవాలని చెప్పి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాడో, కోర్టు ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఆయనకుండే పలుకుబడి ద్వారా, అన్నిటి ద్వారా ప్రయత్నం చేస్తున్నాడో, ఆయనకు తీసుకుపోయి మన స్వాభిమానాన్ని తా తాకట్టు పెడితే ఎట్లా telangana కు న్యాయం జరుగుతుందో కోదండరాం చెప్పాలి, ఉత్తర కుమార్ రెడ్డి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీరు ఆలోచించమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఇంతకంటే దిగజారుడు రాజకీయం నిజంగా మొన్న kcr గారు అంటే బాగా ఎగిరెగిరి పడ్డారు వాళ్ళు. నాలుగు సీట్ల కోసమే కదా ఈ పంచాయతీ, అవేదో మేమే వారద్దాం కదా అంటే దానికి ఎగిరెగిరి పడ్డారు ఒక్కొక్కరు. కానీ ఈ ఎగిరిపడుడు, ఈ రేషం చూపెట్టుడు ఎప్పుడన్నా పొరపాటున సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు ఆంధ్ర ముఖ్యమంత్రుల ముందు చూపెట్టినరా ఎప్పుడన్నా ఒక్కలన్నా? ఇలా చూడండి ఒక్కసారి మీరు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టే నాయకులు, ఎగిరెగిరి పడుతున్న నాయకులు ఎక్కడున్నారు మీరు ఉద్యమంలో? జానారెడ్డి గారు ఆనాడు హోంమంత్రిగా మనందరినీ అరెస్ట్ చేయించిన నాయకుడు, uttam kumar reddy గారు ఆనాడు హౌసింగ్ మంత్రిగా telangana పిల్లలు ఉద్యమంలో ఆనాడు ఉరుకులాడుతుంటే, దెబ్బల పాలవుతుంటే uttam kumar reddy గారు ఒకవైపు హౌసింగ్ కుంభకోణంలో, ఇంకోవైపు కోదాడకు నోట్ల కట్టలు పంపించే క్రమంలో చాలా బిజీగా ఉన్న నాయకుడు. ఇక మిగతా నాయకుల సంగతి అయితే నేను చెప్పాల్సిన పని లేదు. రైఫిళ్ళు పట్టుకొని telangana ప్రజల మీద యుద్ధానికి పోయినట్టు పోయిన సన్నాసులు కొంతమంది, వాళ్ళే మళ్ళీ మొన్న నోట్ల కట్టలతో అడ్డంగా దొరికిపోయిన వాళ్ళు కొంతమంది. కానీ దొంగకు నోరు ఎక్కువ అన్నట్టు నోరు ఎక్కువ వేసుకొని మళ్ళీ ఇలా లొల్లు ఎక్కువ పెడతాడు. ఓ డామ్ డూమ్ ఎగిరెగిరి పడు. దయచేసి మీరు కొన్ని విషయాలు ఆలోచన చేయాలి. ఇవాళ దేనికి నిలబడ్డారు వీళ్ళందరూ కలిసి? చంద్రబాబు నాయుడు, ఏ చంద్రబాబు నాయుడు గారైతే ఈరోజు telangana ఎట్టి పరిస్థితుల్లో ముందుకు పోకూడదనే ఒక జిద్దుతో telangana లోని ప్రగతిని ఎట్టి పరిస్థితుల్లో ఆపుకోవాలనే ఆపాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడో, ఆ చంద్రబాబు నాయుడికి అడుగులకు మడుగులొత్తుతూ ఆయనకు దాసోహం అంటూ telangana ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడానికి మీకు సిగ్గు లేకపోవచ్చు, మీకు లజ్జ లేకపోవచ్చు, మీకు రేషం లేకపోవచ్చు, కానీ telangana లోని కోట్లాది మంది బిడ్డలకు ఖచ్చితంగా స్వాభిమానం ఉంది, ఆత్మగౌరవం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు రాజీ పడ్డట్టు మన ప్రజలు రాజీ పడరనే సందేశాన్ని గట్టిగా ఈ మహాకూటమికి ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. telangana లో ఈరోజు జరుగుతున్న రాజకీయాన్ని మీరు గమనించినట్టయితే వాళ్ళు చేస్తున్న ప్రయత్నం వల్ల ఒక్కటే, ఎట్టి పరిస్థితుల్లో kcr గారిని బద్నాం చేయాలి. నేను అడుగుతున్నా, ఎందుకు ఎందుకు దించాలి kcr గారిని? ఏమేం మాటలు మాట్లాడుతున్నారు మీరు? వేగంగా బ్రహ్మాండంగా ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టులను ఉరికిస్తున్నందుకు దించేయాలనా? మీరు కరెంటు లేని రాష్ట్రాన్ని అప్పజెప్పిపోతే ఈరోజు కాలరెగరేసుకునే విధంగా telangana లోని ప్రతి ఒక్కరికి, ఆఖరికి రైతులతో సహా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్తును అందిస్తున్నందుకు దించేయాలనా?
లేదా దేశంలో ఇప్పటికున్న ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు వందల సంఖ్యలో పనిచేసినారు. కానీ ఎవ్వరు ఆలోచించని విధంగా ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు పెట్టుబడిచ్చి రైతన్నకు వ్యవసాయం దండుగా అన్న చంద్రబాబు ఆనాడుంటే పండుగ చేసి చూపెట్టినందుకు ఈరోజు kcr గారిని దించేయాలనా? లేదా ఎరువులు విత్తనాల కోసం ఆనాడు మీరు లాఠీ చార్జీలు చేయించే పరిస్థితి ఉంటే ఈరోజు ఎరువులు విత్తనాలు సకాలంలో అందించి పదిహేడు వేల కోట్ల రుణమాఫీ చేసి బ్రహ్మాండంగా రైతుల కోసం ఇది రైతు రాజ్యం, రైతు బంధు రాజ్యం అనే దిశగా ఒక అద్భుతమైన పరిస్థితిని తీసుకొచ్చినందుకు దించేయాలనా? ఎందుకు దించేయాలి? ఆసరా పెన్షన్లు ఇచ్చినందుక, సన్న బియ్యం.